అంకుల్.
ఏంటేంటి?
అంకుల్.
చిన్న పిల్లాడువా?
ఆ, కిట్.
కిడ్డా?
ఆ, ఏంట్రా?
ఏ చూపి ఒకసారి. ఆధార్ కార్డు చూపిరా.
సరే కానీ ఇలా వెళ్తే కడప వస్తుందా?
ఇలా వెళ్తే kadapa రాదు, చైనప్పు వస్తుంది దించు.
ఆ. అబ్బా, ఎవరండి ఈ చుక్క?
మీ అక్క.
పేరేంటి?
సోనాలి.
బిందా?
లేదు, సత్తుపింది వెళ్ళి నొత్తలు తీసుకో.
ఆ? మీ ఆవిడ చూస్తుంటే నాకు కవిత వస్తుందండి.
నిజంగా గట్టిగా చప్పట్లు కొట్టాలి మగాళ్ళందరూ. దీని మొ- అమ్మా, దీని ముఖం కరెక్ట్గా చూస్తే నాకు మోసమే రాదు, దీనికి కవిత వస్తుందని.
ఆ, ఆ.
చెప్పు చెప్పు.
నీ అడుగులో నా అడుగు, నీ కోసం తెచ్చా ఈ గొడుగు, నీకేం కావాలో అడుగు.
ఆ?
వెళ్ళి దాని మూతి కడుగు.
ఆ?
ఏం కావాలరా నీకు?
కాదండి, నేను పెళ్ళి చూపులకు వెళ్తున్నా.
ఏంటి పెళ్ళి చూపులకా?
ఆ, ఆ.
నీకు రెండు మంచి విషయాలు చెప్తా చూడు.
చెప్పండి.
అక్కడికి వెళ్ళిన తర్వాత మీ అత్తగారులు సైకిల్ పెడతాన్నారనుకో బైక్ అడుగు, బైక్ పెడతాన్నారనుకో కార్ అడుగు.
ఆ, ఓకే. అమ్మాయిని ఇస్తా అంటే ఆ?
వాళ్ళ అమ్మని అడుగు. ఏం కావాలరా నీకు?
మీ ఆవిడ జుట్టు చాలా బాగుంది.
అమ్మా, మా శుభమస్తు షాపింగ్ మాల్ వచ్చిన ఆడవాళ్ళందరికీ ఒక సీక్రెట్. ఇంత ఒత్తైన జుట్టు మీకు కూడా కావాలంటే ఆ సీక్రెట్ మీకు మాత్రమే చెప్తుంది.
ఆ.
యాక్చువల్గా నా జుట్టు నేను ఏం చేస్తానంటే పొద్దు పొద్దునే ఆయిల్ పెట్టి మసాజ్ చేస్తాను, మధ్యాహ్నం షాంపూ పెట్టి స్నానం చేస్తాను.
మధ్యాహ్నం మరి రాత్రి
విగ్గు తీసి గోడకు తగిలిస్తుంది. అర్ధరాత్రి పన్నెండు గంటలకు నేను పేరు చూస్తాను.
కాదండి, ఈ అడ్రస్ చెప్పాలా?
అత్తగారిల్లు kadapa.
ఆ.
అరే kadapa అంటే డోర్ నెంబరు, పిన్ కోడ్, ఏరియా పేరు ఉండాలి.
ఆ. ఆ.
ఏది?
కాదండి, ఇప్పుడు చార్మినార్ ఎక్కడుంది?
హైదరాబాద్, వైజాగ్.
ఆర్కే బీచ్ ఎక్కడుంది? ఇవన్నీ తెలుసు మా అత్తగారు తెలీదా?
రోజు చార్మినార్కి లక్ష మంది వస్తారు.
ఆ.
kadapa లో మీ అత్తగారి
ఏ
ఏవండి నాకు అడ్రస్ తెలుసు అండి.
మీ ఆవిడకి తెలిసాడు, ఒక్కసారి పంపిస్తారా?
తిరిగి పంపించేస్తావా?
నేను అలాంటి కాదు.
అది అలాంటిదే తిరిగి రాదు, తీసుకుపో.
థ్యాంక్ యూ.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఆ, మమ్మల్ని ఇక్కడికి ఇన్వైట్ చేసినటువంటి kadapa, kadapa అంటేనే ప్రేమ, ప్రేమ అంటేనే kadapa. సో శుభమస్తు షాపింగ్ మాల్ యాజమాన్యానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నెక్స్ట్ మీకోసం ఒక స్పెషల్ పర్ఫార్మెన్స్తో రెడీగా ఉన్నారు మా jabardasth నుంచి ఒక కుర్రాడు. చిన్న బ్రేక్ తర్వాత.
హలో హలో యా, ఒకసారి గట్టిగా క్లాప్స్ వాళ్ళ కోసం. చాలు. Thank you, thank you so much. So విచ్చేసిన, ఎందుకంటే ఎండలో మాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేస్తున్నారు. Thank you so much guys. మరి కొద్ది క్షణాల్లోనే మీనాక్షి చౌదరి గారు కూడా విచ్చేస్తున్నారు. సో ఎందుకంటే కొంచెం క్రౌడ్ వచ్చిన తర్వాత ఇన్వైట్ చేద్దామని వెయిట్ చేస్తున్నాం. మీరందరూ రెడీ అంటే పిలిచేద్దాం. రెడీయా? అప్పుడే
అన్నా హలో, ఇంకొంచెం పెంచు. హలో. సో ఇప్పుడు దాకా స్కిట్ చూశారు. మన ఊరికి ఒక అద్భుతమైన మిమిక్రీ ఆర్టిస్ట్ వచ్చారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి. నరేష్.
హలో.
హలో హలో.
ఎందుకురా అందులో ఊదుకుంటున్నావు? ఏదైనా ఒకటే వస్తుంది.
మిమిక్రీ కదా.
హలో, కొంచెం సౌండ్ పెట్టండి.
మీ మీ అందరి కోసం ఇవాళ నేను మిమిక్రీ చేయబోతున్నా.
ఏయ్, మిమ్మల్ని టీవీలో చూసా.
ఆ, ఆ.
హైపరాది దొరబాబు.
అయిపోయింది కాదు. కాదు దొరబాబు సంబంధించిన అక్కడ ఉన్నారు నాకు కాదు నాకు తెలియదు.
మీ పేరు?
నరేష్.
సార్ మాది kadapa.
ఓకే.
ఈ రామరాజు కాటన్స్ ఉంది కదా అది ఎవరిదో నాకు తెలీదు.
ఆ,
సుబ్బస్తు షాపింగ్ మాల్ వెనకాల మా ఇల్లు.
ఓకే ఓకే.
ఇగో మా పిన్ని మా అక్క అందరూ వచ్చారు.
మీ మరదలు రాలే?
ఎందుకు రాలేదు? అగో మా బామ్మగారే. నచ్చారా?
నీకు నచ్చ.